నీ పేరేం పేరు?
కాలే భాష నా పేరు. నేను నాకు రెండు కళ్ళు విజన్ లేదు, అంటే చూపు లేదు. అయినా సరే నేను మన వెంకటేశ్వరాపురం జనార్దన్ రెడ్డి కాలనీలో పోయేసి మా ఆవిడ నేను ఇద్దరం పోయి మా ఆవిడ హెల్ప్ తీసుకునేసి నా ఓటు హక్కును నేను వినియోగించుకున్నాను. ఏంటంటే ఓటు అనేది పండగ అనేది ప్రతి సంవత్సరం వస్తుంది. ఒక మతానికి ఒక పండుగ ఉంటుంది, సంవత్సరం సంవత్సరం వస్తూ ఉంటే పోతూ ఉంటుంది. కానీ ఎన్నికలు అనేవి ఐదు సంవత్సరాలకు మాత్రం వస్తుంది. ఈ ఎన్నికల్లో అందరి బాధ్యత కుల మతాలకు అతీతంగా అందరూ ఏమంటే పోయి తమ తమ ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా నేను ఓటు వేశాను. మీరు కూడా పోయి తమ ఓటు హక్కు వినియోగించుకొని ఓటు వేయాల్సిందిగా పౌరులందరినీ, మన భారత పౌరులందరినీ సవినయంగా కోరుకుంటున్నాను.
మీరు మీరు ఓటు వేసి మీరు ఏ ఏం కోరుకున్నారు?
మంచి పాలన, సుఖమైన పాలన, సంతోషకరమైన పాలన అందరికీ అందించాల అనేది నేను కోరుకుంటున్నాను.
ఒక రెండు కళ్ళు లేని అంధుడు ఉదయాన్నే ఏడు గంటలకల్లా పోలింగ్ కేంద్రానికి వెళ్ళి తన ఓటు హక్కును తన శ్రీమతి గారి సహాయం తీసుకొని పో పోలింగ్ కేంద్రానికి వెళ్ళి ఓటు వేశారని చెప్పేసి మన ఒక అంధుడు చెప్తున్న భాష భాష చెప్తున్నాడు. ప్రతి ఒక్కరు కూడా ఓటు వేసి మంచి పరిపాలన తెచ్చుకోండి, మంచి నాయకుని ఎన్నుకోమని చెప్పేసి ఒక రెండు కళ్ళు లేని ఒక అంధుడు చెప్తున్నాడు. కెమెరామెన్ భక్తతో శ్రీనివాస్, nellore.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మే పదమూడున ఓటు వేయండి, పదమూడు శాతం తగ్గింపు పొందండి. ఓటు వేసిన వారిని గౌరవించటం పెరుమాళ్ బాధ్యత. ఓటు వేసిన సిరా గుర్తును చూపించండి. మే పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు పెరుమాళ్లో మీరు చేసే షాపింగ్ పై పదమూడు శాతం తగ్గింపు. ఈ అవకాశం ఓటు వేసిన వారికి మాత్రమే. విచ్చేయండి Kanchipuram Perumal silks, Annamayya circle, Nellore.